నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ ఆలయం నందు శ్రావణ మాసం పురస్కరించుకుని తిరునాళ్ల మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు అమ్మవారికి మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి సోదరులు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, ప్రత్యేక హోమాలు, మహిళలచే కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. అనంతరం పోలంరెడ్డి సోదరులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మండలం మా స్వగ్రామం నార్త్ రాజపాలెంలో ప్రతి ఏటా మహాలక్ష్మమ్మ అలానే పోలేరమ్మ తిరునాళ్ళని ఘనంగా జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఆగస్టు నెల 28, 29, 30 తేదీల అమ్మవారు మహోత్సవాన్ని జరుపుతూ అందులో ఈ రోజున నేను అలానే మా కుటుంబ సభ్యులు అందరితో పాటు ఈ రోజున అమ్మవారి ఉత్సవంలో భాగమయ్యాము. అలానే ఈ రోజున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, అలానే సాయంత్రము కొన్ని ఈవెంట్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆర్కెస్ట్రా, అలానే మాధవ్ ఈవెంట్స్ వాళ్ళు ఇవాళ సాయంత్రము పెద్ద ఎత్తున ఈ ఉత్సవాన్ని అమ్మవారి ఉత్సవంలో భాగంగా ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సాయంత్రము అలానే ఇప్పుడు కూడా అందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని సాయంత్రం జరిగే ఈవెంట్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. అలానే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ధన వస్తు అలానే ధాన్యం సమృద్ధిగా పండాలని చెప్పి అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగు వారందరికీ, అది దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ముందు కూడా ఒక రేకులతో చిన్న దేవస్థానంగా ఉండేది. దాన్ని పోలంరెడ్డి వెంకురెడ్డి గారు, గారు జ్ఞాపకార్థం వారి కుమారులందరూ కూడా దీన్ని బ్రహ్మాండంగా పునర్నిర్మించి ఈ గుడికి ఎంతో వైభవం తీసుకురావడం జరుగుతుంది. ఈ మండలంలోనే కాదు, చుట్టుపక్కల కూడా నార్త్ రాజుపాలెం గ్రామంలో తిరునాళ్ళంటే చాలామంది కూడా సుమారు 40-50 గ్రామాల నుంచి భక్తులు వచ్చి 3 రోజుల పాటు పాల్గొని అన్ని కార్యక్రమాలు కూడా లో పాల్గొంటారు. ఈరోజు 29వ తేదీ రెండో రోజు. ఈరోజు మొత్తం కూడా పోలంరెడ్డి సోదరులు, పోలంరెడ్డి కుటుంబం సంబంధించి పోలంరెడ్డి సోదరులు ఈరోజు కార్యక్రమాలన్నీ జరుపుతారు. పొద్దున్నే హోమము, గుడి అలంకారము, అభిషేకము, మరియు మధ్యాహ్నం అన్నదానము, సాయంత్రం మాధవ్ ఈవెంట్స్ వారి సినీ గాయని గాయకులచే గొప్ప పాట కచేరీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపు గ్రామోత్సవం సుమారు 9 సాంస్కృతిక కార్యక్రమాలతో రేపు గ్రామోత్సవం 9 గంటలకే అత్యంత వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా పోలంరెడ్డి సోదరులు నిర్వహించడం జరుగుతుంది.